మనం బండి స్టార్ట్ చేసినాక ఒక్క అడుగు ముందుకు కదలాలన్నా సరే మన ఎడంకాలు కింద ఉన్న క్లచ్ని, ఎడంకాలు కింద ఉండే దాన్ని ఏమంటాం? క్లచ్ అంటాం.
క్లచ్.
మనం డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు డ్రైవింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి.
ఓకే అన్న.
అంటే క్లచ్ ఏంటి, బ్రేక్ ఏంటి, యాక్సిలేటర్ ఏంటి, రైట్ ఏంటి, లెఫ్ట్ ఏంటి, అలా ట్రాఫిక్ ఏంటి, సిగ్నల్స్ ఏంటి, ఇవన్నీ నేర్చుకోవాలి.
యాక్సిలేటర్.
అవన్నీ మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటూ ఉండాలి.
ఓకే అన్న.
క్లచ్ అంటే ఎడంకాలు కింద ఉండిద్ది, బ్రేక్ అంటే కుడికాలు కింద ఉండిద్ది, యాక్సిలేటర్ అంటే కుడికాలుతో వాడాలి, దాని కింద ఉండదు, వాడాలి అనుకోవాలి.
ఓకే ఓకే అన్న. వాడు.
బ్రేకు కుడికాలు కింద ఉండిద్ది అనుకోవాలి.
ఓకే అన్న.
అలా ఇక్కడ నుంచి బండి ఒక అడుగు ముందుకెళ్ళాలంటే మన ఎడంకాలు కింద ఉన్న క్లచ్ని పూర్తిగా ఒకసారి నొక్కి ఒకటో గేర్ వేసుకోవాలి. ఒకటో గేర్ వేసుకొని స్లోగా క్లచ్ వదిలితే కారు చక్కగా ముందుకెళ్తూ ఉంటుంది. మనం డ్రైవింగ్ బాగా నేర్చుకోవాలి అంటే మన ఎడంకాలు కింద ఉన్న క్లచ్ని బాగా యూజ్ చేయాలి. అంటే ఎన్ని రకాలుగా వాడొచ్చు అనేది తెలుసుకోవాలన్నమాట.
ఓకే
మామూలుగా మనం డ్రైవింగ్కి వెళ్తే నేర్చుకునే వాళ్ళకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కూడా ఆపరేటింగ్ ఉండిద్ది, కానీ మన కారుకి అలా ఆపరేటింగ్ ఉండదు.
ఓకే అన్న.
నువ్వే జాగ్రత్తగా క్లచ్ని అలవాటు చేసుకోవాలి.
ఓకే అన్న.
ఇలా ఇటుపక్క కూడా క్లచ్ ఉండటం మూలాన ఏమైందంటే డ్రైవింగ్ అలవాటు అవ్వడం కష్టమైద్ది.
ఓకే అన్న.
అందుకని ఇప్పుడు ఇప్పుడు ఆ బండి ఉంది, అంత నిదానంగా నడుచుకుంటూ వస్తుందంటే అది క్లచ్ మీద నడుస్తుంది, యాక్సిలేటర్ వాడట్లేదు.
ఓకే అన్న. ఓకే
అలాగే ముందు మనం అలా స్లో నడవడం అనేది నేర్చుకోవాలి.
ఓకే అన్న.
మనం ట్రాఫిక్లోకి వెళ్ళామనుకో, స్పీడ్ వెళ్తామా స్లో వెళ్తామా?
స్లోగా వెళ్తాం, స్పీడ్గా వెళ్తాం, నార్మల్గా వెళ్తాం, స్లోగా వెళ్తాం.
ట్రాఫిక్లో స్లోగా వెళ్తాం, క్లచ్ మీదే వెళ్తాం. ఆ క్లచ్ మీద నేర్చుకోవాలన్నమాట.
ఓకే.
క్లచ్ ఎక్కడెక్కడ నొక్కాలి? బండి స్టార్ట్ చేయబోయే ముందు క్లచ్ నొక్కి స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేయాలి.
గేరు మార్చాలంటే క్లచ్ నొక్కి మార్చాలి.
క్లచ్.
బ్రేక్ కొట్టాలంటే క్లచ్ నొక్కి బ్రేక్ నొక్కాలి.
గ్రేన్ గేర్ డౌన్ చేయాలన్నా క్లచ్ నొక్కి బ్రేక్.
ప్రతి టర్నింగ్ తిరగాలన్నా క్లచ్ నొక్కాలి.
ఓకే
స్పీడ్ బ్రేకర్ వచ్చినా క్లచ్ నొక్కాలి. మనిషి అడ్డం వచ్చినా ముందు క్లచ్ నొక్కాలి. ఎందుకంటే కారుకి కంట్రోల్ క్లచ్.
ఓకే
అలా క్లచ్ నొక్కుతూ ఉంటే మనకు ఆటోమేటిక్గా కారు వచ్చేస్తూ ఉంటుంది. క్లచ్ వదలటం కాదు నేర్చుకోవటం అంటే, క్లచ్ ఎక్కడ నొక్కాలో తెలుసుకోవాలి.
ఓకే అన్న.
వదలటం సందర్భాన్ని బట్టి వదులుకుంటాం. ఇప్పుడు నువ్వు క్లచ్ నొక్కి ఒకటో గేరి, ఇప్పుడు ఇంకా ఉంది ఉండు. అలా క్లచ్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు కుడికాలు, కుడికాలు ఆ చివరున్నది యాక్సిలేటర్ అనమాట. దాని మీద కాలు పెట్టు. ఆ యాక్సిలేటర్ అనేది మనం కారు స్పీడ్ వెళ్ళడానికి వాడతాం. అదే కుడికాలుతో మధ్యలోది బ్రేక్, దాని మీద కాలు పెట్టు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట బ్రేక్.
ఓకే అన్న.
మనం డ్రైవింగ్ ఎంత స్పీడ్గా చేసినా ఎంత స్లోగా చేసినా నా కాలు కింద, కుడి కాలు కింద బ్రేక్ అనేది ఉంది, నేను ఎప్పుడైనా సరే కొట్టి ఆపేస్తాను అన్న ధైర్యం ఉంటేనే మనం డ్రైవింగ్ చేయగలం. ఈ బండికి బ్రేకులు లేవు అని చెప్తే మనం స్పీడ్ వెళ్తామా?
లేదన్న.
లేకపోతే కొంతమంది అయితే బండి బ్రేకులు లేవురా నేను ఇవ్వను బండి అంటారు.
ఓకే.
ఎందుకంటే బ్రేక్ కొడితేనే బండి ఆగిద్ది అన్న కాన్ఫిడెన్స్ ఉండాలి.
ఆగింది.
అలా ఉన్నప్పుడే మనం డ్రైవింగ్ చేయగలం. మనం కార్ సీట్లో కూర్చున్నాము అంటే ఎడంకాలు క్లచ్ మీద ఉండాలి, కుడికాలు బ్రేక్ మీద ఉండాలి.
ఓకే
ఎక్సిలేటర్ జోలికి అసలు వెళ్ళకూడదు.
ఓకే అన్న.
ఎక్సిలేటర్ డ్రైవింగ్లో ఏదైనా ప్రమాదకరమైనది ఉందా అంటే ఎక్సిలేటరే.
ఎక్సిలేటర్.
ఓకే.
నువ్వు ఎక్సిలేటర్ ఎంత తక్కువగా వాడుకుంటావో అంత బాగా వచ్చింది. కానీ ఫస్ట్ రోజు, రెండో రోజు నువ్వు క్లచ్ బ్రేక్ అలవాటు అయ్యే వరకు ఎక్సిలేటర్ జోలికి వెళ్ళకూడదు.
ఓకే అన్న.
ఇలా నేర్చుకుంటే నీకు పర్ఫెక్ట్ డ్రైవింగ్ వచ్చింది. ఇలా క్లచ్ బ్రేక్ బాగా అలవాటు అవ్వాలి. ఇప్పుడు ఫస్ట్ రోజు కాబట్టి క్లచ్ నొక్కి ఒకటో గేరి. క్లచ్ నొక్కేటప్పుడు స్పీడ్గా నొక్కాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఒకటో గేరి, ఇంకా ఈ పక్కకు రావాలి చెయ్యి. ఇప్పుడు స్లోగా క్లచ్ వదలాలి. ఇప్పుడు బయలుదేరిందా లేదా?
ఓకే, బయలుదేరింది.
మళ్ళా క్లచ్ నొక్కు, క్లచ్ నొక్కు. ఇంకా నోటర్లు అవసరంలా, పద్దాగా నోటర్లు చేయరు.
ఓకే.
క్లచ్ నొక్కడం వదలటం, చేయి తీ దాని మీద, ఇంకెందుకు. క్లచ్ నొక్కావు, బండి ఆగిపోయిందా వెళ్తుందా?
ఆగిపోయింది.
అంటే క్లచ్తో బండి ఆగిద్ది, క్లచ్తో బండి వెళ్ళిద్ది అన్నది తెలుసుకోవాలి.
ఓకే అన్న.
చాలామంది అనుకుంటారు ఎక్సిలేటర్ వాడితేనే బండి వెళ్ళిద్ది ఏంది ఇట్లా అని.
అవును.
కానీ క్లచ్ వెహికల్ అంటే క్లచ్తోనే నడపాలి, క్లచ్తో నడపడం రావాలి.
ఓకే.
అలా క్లచ్తో నడపడం వచ్చినప్పుడు మనకు డ్రైవింగ్ అనేది వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా క్లచ్ని బాగా అలవాటు చేసుకుంటే డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ముందు, తర్వాత షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం కామెంట్ పెట్టండి. రేపటి క్లాసులో మళ్ళీ మనం యాక్సిలేటర్ని ఎలా వాడాలో తెలుసుకుందాము, తర్వాత హైట్ ఎలా ఎక్కియాలో తెలుసుకుందాము. ఈ సమ్మర్లో సమ్మర్ డ్రైవింగ్ క్లాసెస్ అని స్టార్ట్ చేద్దాము. ఇలా మీరు నాకు కనుక సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోలు పెడతాను.